తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
నా బాగలేదే.
ఆ, ఆ.
మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న, మన కాకినాడ వెంకట్రావు,
అవును, మా నానాజీ అన్న అక్కడేటి చేసావు?
కాకినాడ నానాజీ అన్న, మన ఎమ్మెల్యే నానాజీ.
అవ్వక అయ్యాడు ఎమ్మెల్యే.
అచ్చచ్చే ఇలాంటి కాదు, అచ్చచ్చే ఇలాంటి పని నేను చేయను.
ఓరే, ఆ, అక్కడేటి చేసావురా?
అచ్చచ్చే అక్కడికి వెళ్ళే చేయలేదన్న.
ఉమ్.
అలా నాన్న చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేటి, ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
ఆ, అవును పాపం పాపం. మరి వెళ్ళాలి కదరా, తర్వాత వెళ్ళాను తర్వాత.
మా ఆవిడ అంది, శవం చూస్తుండగా వెళ్తేనట, శవం ఉంటుండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
ఆ, ఆ. అవునవును.
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది.
ఆ, ఉమ్.
వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కాలం లేదా, దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి, దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును, దించుతారు దించుతారు. అవును అవును.
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను.
ఆ, ఆ,
వాళ్ళతో పాటు తిరిగేసానన్న.
ఆ.
తిరిగేసి లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఏంటన్నా అలా సూత్రం ఒకటి, అలా సూత్రం ఒకటి
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా? ఆని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా?
చిదకొట్టేసారే తను తోసే కర్రలతో తోసారు అటు పక్క దొంగలో పడిపోయాను వెళ్ళి.
శవాన్ని లేకమాట వేట్రా?
అన్న పాట అన్న ముసలోడి పాటలు అంటే ఇష్టమే, అందుకే
ఒరే ముసలోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే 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 ఏట్రా శవాన్ని లేపడం ఎసరా?
అన్న ఏటన్నా అన్న నా టైం బాగాలేదు, అందుకేను నువ్వు నన్ను పంతులు గారి దగ్గర తీసుకెళ్ళావు అన్న, పంతులు గారి దగ్గర తీసుకెళ్ళా నువ్వు అన్న, నన్ను పంతులు గారి నా జాతకం చూపించు నువ్వు.
ఒరే బాబు వద్దులేరా, రారా నాయన, మళ్ళా మొదలెట్టావు, మళ్ళా మొదలెట్టు.